అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister arrogant Mrs innocent episode 10. You are fired అని కోపంగా చెప్పేసి కాల్ కట్ చేశాడు అతను. అక్షిత్ కంగారుగా మళ్ళీ యశ్వంత్కి కాల్ చేశాడు. 2 టైమ్స్ చేయగా అప్పుడు లిఫ్ట్ చేసి హలో అన్నాడు యశ్వంత్. సార్ ప్లీజ్ సార్, నా జాబ్ తీయకండి అని రిక్వెస్ట్ చేశాడు అక్షిత్. అయితే ఆ అపర్ణని తీసుకొచ్చి నాకు అప్పచెప్పు, అప్పుడు నీకు జాబ్ కాదు ప్రమోషన్ ఇస్తాను అన్నాడు సైడ్ స్మైల్ ఇస్తూ. ప్రమోషన్ అనగానే ఓకే సార్, నేను ట్రై చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి ఆలోచనల్లో పడిపోయాడు. ఇక్కడ అగస్త్య పిఏ ఏమో అపర్ణ డీటెయిల్స్ అండ్ అదితి డీటెయిల్స్తో వచ్చాడు అక్కడికి. సార్, ఈ అమ్మాయి పేరు అపర్ణ. చిన్నప్పుడే తండ్రి చనిపోతే తల్లికి ఇంకో పెళ్లి చేశారు. తన స్టెప్ సిస్టర్నే ఈ అమ్మాయి అదితి. అపర్ణ అమ్మగారు కూడా అదితికి జన్మనిస్తూ చనిపోయారు. అప్పటి నుంచి వీళ్ళు అని అక్షిత్ సోమేశ్వరరావు శకుంతల ఫొటోస్ చూపిస్తూ ఆ అమ్మాయికి నరకం అంటే ఏంటో చూపిస్తూ ఉన్నారు సార్. పాపం చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంది సార్ ఆ అమ్మాయి. మీతో మాట్లాడే ధైర్యం లేదు, కానీ నేను ఆ అమ్మాయి కోసం ఎంక్వైరీ చేస్తే వాళ్ళు పెట్టిన చిత్రహింసలు విన్న తర్వాత నాకే వాళ్ళని చంపేయాలి అనిపిస్తుంది సార్. పాపం ఆ అమ్మాయి ఎలా భరించిందో అని చెప్పి వెంటనే సారీ సార్ అన్నాడు మళ్ళీ అగస్త్య ఏమంటాడో అనే భయంతో. ఓకే, ఇంకో అరగంట టైం ఇస్తున్నాను. ఆ రోజు ఆ అమ్మాయి అదే అపర్ణ పబ్కి ఎందుకు వచ్చింది అండ్ నా రూమ్లో ఎందుకుంది అది కూడా తెలుసుకో అన్నాడు దేవ్. సార్ ఆల్రెడీ అది కూడా తెలుసుకున్నా. ఆ రోజు వాళ్ళ చెల్లి అదే ఈ అతిథి ఫోన్ చేసింది అని వెళ్ళింది సార్. ఆ తర్వాత వాళ్లే తనని తెలివిగా ఆ రూమ్లో ఇరికించారు. అండ్ ఇంకో విషయం సార్, తను మీ రూమ్లో లేదు, మీరే తన రూమ్లోకి వెళ్లారు. ఈ ఫుటేజ్ చూడండి సార్, మీరు నిజానికి పక్క రూమ్కి వెళ్ళాలి, కానీ మీరు బై మిస్టేక్ ఈ రూమ్లోకి వెళ్లారు అని అన్నాడు అతను. అది చూడగానే ఒక్కసారిగా షాక్ అయినా తేరుకొని okay you can go now అని చెప్పేసి అతన్ని పంపించేసి ఆలోచనల్లో పడిపోయాడు అగస్త్య. అంటే తనదేం తప్పు లేదన్నమాట అని అనుకున్నాడు మనసులో. ఎందుకో తెలియకుండానే కళ్ళల్లో ఒక చిన్న స్పార్క్ అండ్ పెదాల మీద ఒక చిన్న స్మైల్ వచ్చి చేరింది దేవ్ ఫేస్లో. అక్కడే ఉన్న అపర్ణ ఫోటోని తడుముతూ కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో టైం అవుతుంది అని అక్కడికి వచ్చిన సూర్యకి అపర్ణ ఫోటోని తడుముతూ ఉన్న అగస్త్యాన్ని చూడగానే చిన్నపాటి కరెంట్ షాక్ తగిలింది బాబుకి.
సూర్య రావడం కూడా తెలియలేదు అగస్త్యకి. ఇంతలో తన ఫోన్ రింగ్ అయ్యేసరికి తేరుకొని కళ్ళు తెరిచి స్క్రీన్ వైపు చూశాడు. అతని బ్రుకిటి ముడిపడింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు బేస్ వాయిస్తో. అవతల చెప్పింది విని ఓకే నేను చూసుకుంటాను అని చెప్పి కాల్ కట్ చేసి సూర్య వైపు చూశాడు. పద వెళ్దామా, టైం అవుతుంది అన్నాడు సూర్య. సరే పద అని చెప్పి అన్నీ క్లోజ్ చేసి అక్కడి నుంచి బయటికి వచ్చాడు. కానీ అగస్త్య ఫేస్లో మాత్రం ఇందాక ఉన్న ప్రశాంతత లేదు. ఎందుకో చాలా కోపంగా ఉన్నాడు. కానీ అదేం బయటకి కనిపించకుండా ఉన్నాడు. ఇక ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. అగస్త్య వాళ్ళు వచ్చే టైంకి అపర్ణాని రెడీ చేస్తూ ఉంది అక్కి. సూర్య వాళ్ళు రావడం చూసి, సూర్య నువ్వు వెళ్ళి ఫాస్ట్గా రెడీ అయ్యి అగస్త్యని కూడా రెడీ చెయ్యి అన్నారు శారదా గారు. అలాగే అత్తమ్మ అని చెప్పి సూర్య ఫాస్ట్గా తన గదిలోకి వెళ్ళాడు. అప్పటికే బెడ్ మీద తన కోసం అక్కి తీసిపెట్టిన డ్రెస్ చూసి, దయ్యం ఎంత ప్రేమ ఉందే నీకు నేనంటే అనుకున్నాడు మనసులో. వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి అగస్త్య దగ్గరికి వచ్చేశాడు. అప్పటికి ఇంకా అగస్త్య ఎవరితోనో కాల్ మాట్లాడుతూ ఉండడం చూసి తల కొట్టుకుని దేవ్ అని పిలిచాడు. నేను చెప్పింది చెప్పినట్టు జరగాలి అని చెప్పేసి కాల్ కట్ చేశాడు దేవ్. దేవ్ని రెడీ చేసే పనిలో పడిపోయాడు సూర్య. ఇక్కడ అక్కి ఏమో అపర్ణని రెడీ చేస్తూ ఉంది. బేబీ పింక్ కలర్ చీరకి చిలకాకు పచ్చ బార్డర్తో సింపుల్గా కానీ చాలా హుందాగా ఉంది ఆ చీర. మ్యాచింగ్ గాజులు, సైడ్కి గోల్డ్ గాజులు వేశారు. నడుముకి వడ్డానం, మెడలో హారం అండ్ నెక్లెస్, చెవులకి బుట్టలు. ఆ వాలు జడని పూలతో కుట్టడం వల్ల ఇంకా అందంగా కనిపిస్తూ ఉంది అది. అచ్చం పెళ్లి కూతుర్లా ఉంది అపర్ణ చూడడానికి. అబ్బా వదిన ఎంత బాగున్నావో తెలుసా, వావ్, నేనే కానీ అబ్బాయిని అయ్యుంటేనా ఈ పాటికి నిన్ను పెళ్లి చేసుకునేదాన్ని అన్నయ్యని సైడ్ చేసి అంది అక్షర నవ్వుతూ అపర్ణ బుగ్గ మీద ముద్దు పెట్టుకొని. చిన్న నవ్వు నవ్వింది అపర్ణ. ఎందుకో తెలియదు కానీ చాలా భయంగా ఉంది. తన గుండె చప్పుడు తనకే వినిపిస్తూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన శారదా గారు అపర్ణాని చూస్తూ, అరే వా, ఎంత అందంగా ఉన్నావు అపర్ణ, నిజంగా మేం వెతికినా కూడా నీలాంటి అందం అణకువ ఉన్న అమ్మాయిని తీసుకొని రాలేకపోవచ్చు. ఆ ఈశ్వరుడి కృప నా కొడుకు మీద ఉండబట్టే ఇంత మంచి కోడలు దొరికింది నాకు అన్నారు అపర్ణ నుదుటిన ముద్దు పెట్టుకొని. ఆవిడ దగ్గర ఆశీర్వాదం తీసుకుంది అపర్ణ. అక్కి, తాలిబొట్టు ఎక్కడుంది అడిగారు శారదా గారు. రూంలో ఉంది మా, తీసుకుని వస్తా ఆగు అని చెప్పి అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళింది అక్షర.
అక్షర వెళ్ళేసరికి అక్కడ సూర్య ఉన్నాడు, చేతిలో ఒక గిఫ్ట్ పట్టుకొని. ఏంటి శ్రీవారు, ఏం చేస్తున్నారు ఇక్కడ అడిగింది అక్కి తన అల్మారా ఓపెన్ చేస్తూ. నా చెల్లికి బావకి గిఫ్ట్ అన్నాడు సూర్య డోర్ లాక్ చేస్తూ. ఓయ్ ఏం చేస్తున్నా అడిగింది అక్కి డౌట్గా. నా రాక్షసి ఇంత అందంగా ఉంటే నేనెలా కంట్రోల్లో ఉంటా చెప్పు అన్నాడు సూర్య అక్కికి దగ్గరగా వస్తూ. సూర్య ఇది తప్పు చెప్తున్నా, చిన్న పిల్లని చేసి టైం చూసుకొని ఆడుకుంటున్నావు అంది అక్కి సూర్యకి దూరం జరుగుతూ. ఏంటి మేడం మళ్ళీ చెప్పండి అన్నాడు సూర్య అక్కిని తన కౌగిల్లో లాక్ చేస్తూ. సూర్య వద్దు సూర్య, టైం అవుతుంది అంది అక్కి సూర్య నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ. నాకేంటి అడిగాడు సూర్య ఐవింగ్ చేస్తూ. బాబోయ్ సూర్య ఆపు అంది అక్కి సిగ్గుతో సూర్య ఎదలో మొహం దాచుకుని. అక్కి సిగ్గుపడటం చూసి నవ్వుతూ తన నుదుటిన ముద్దు పెట్టుకుని, ఇప్పుడు వదిలేస్తున్నా అని సంబరపడిపోకండి మేడం, నైట్కి చెప్తా అని అన్నాడు సూర్య అక్షరా చెవిలో హస్కీగా. ఒక్కసారిగా ఒళ్ళు జల్లుమంది అక్కీకి. అక్కీని దూరం జరిపి బయటికి వచ్చేశాడు సూర్య. గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి సూర్యాని ముద్దుగా తిట్టుకుంటూ అక్కడి నుంచి బయటికి వచ్చింది అక్షర. శారదా గారు మాట్లాడుతూ, సరే పదండి టైం అవుతుంది అని అనడంతో అందరూ అక్కడి నుంచి గుడికి స్టార్ట్ అయ్యారు. అగస్త్య శారదా గారు ఒక కారులో స్టార్ట్ అయితే సూర్య, అక్కి, అపర్ణ ఒక కారులో స్టార్ట్ అయ్యారు. గుడికి ముందుగా చేరుకున్నారు శారదా గారు అండ్ అగస్త్య. వీళ్ళు వెళ్లేసరికి అక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుని ఉన్నారు. అక్షిత్ ఏమో రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి జరుగుతుంది అనుకుని అక్కడ ప్లాన్ చేసుకున్నాడు ఆపడానికి. కానీ గుడిలో అవుతూ ఉండడంతో మళ్ళీ తన ప్లాన్ మార్చుకుని అక్కడే గుడిలో ఒక మూలన నక్కి అపర్ణ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. హుందాగా పంచెకట్టులో కనిపిస్తున్న అగస్త్యని చూస్తూ ఉంటే వెన్నులో వణుకు పుడుతున్నా కూడా ధైర్యం చేసి ఎలా అయినా ఈ పని చేయాలి అని ఫిక్స్ అయ్యాడు. గుడిలో అడుగుపెట్టిన అగస్త్య అక్కడ ఉన్నవి అన్నీ గమనిస్తూ ఉన్నాడు. ఒక 5 మినిట్స్కి సూర్య వాళ్ళు కూడా వచ్చారు. సూర్యకి అక్షరాకి మధ్యలో నడుస్తూ వస్తున్న అపర్ణని చూస్తూ కళ్ళు తేలేశాడు అక్షిత్. రోజు కంటే ఇంత అందంగా ఉందేంటి? వామ్మో, ఆ పాత చితికిపోయిన బట్టల్లోనే అనుకుంటే కొత్త బట్టల్లో నిజంగా అప్సరసలా ఉంది. దీన్ని అనవసరంగా కోపం పడి నా అసలు రంగు బయట పెట్టి తప్పు చేశాను అని అనుకున్నాడు మనసులో. అపర్ణని దూరం నుంచి చూసిన అగస్త్య కళ్ళు అక్కడే ఆగిపోయాయి. ఇదేంటి ఇలా ఉంది, ఇంత అందంగా ఉందేంటి అనుకుని అతి కష్టంగా తన వైపు నుంచి చూపు తిప్పుకున్నాడు అగస్త్య.
ఒకసారి చుట్టూ చూశాడు అక్షిత్. అగస్త్య కూడా అక్కడే కనిపించడంతో ఇదే మంచి టైం అనుకొని అవతల వైపు ఉన్న ఒక వ్యక్తికి సైగ చేశాడు. అతను కూడా ఓకే అనడంతో వెళ్ళు అన్నాడు అక్షిత్. అతను వెళ్ళి, ఏ అపర్ణ నువ్వేంటి ఇక్కడ అడిగాడు అతను అపర్ణ వాళ్ళ దగ్గరికి వచ్చి. నేను మీకు తెలుసా అడిగింది అపర్ణ ఆశ్చర్యంగా. హే, ఎందుకు ఇంత డ్రామా ప్లే చేస్తున్నా? హో, మీ వాళ్ళు ఉన్నారు అన్నా, ఏం కాదులే అని చెప్పి సూర్యాన్ని చూసి ఇతనెవరు అని అడిగాడు అతను. నేను అపర్ణ అన్నయ్యని అన్నాడు సూర్య సీరియస్గా. దూరం నుంచి జరుగుతుంది అంతా చూస్తూ ఉన్న అగస్త్య భృకుటి ముడిపడింది. ఎవడు వీడు అనుకుంటూ అక్కడి నుంచి కిందకి దిగుతూ ఉంటే, బాబుదేవ్ నువ్విప్పుడు బయటికి వెళ్ళకూడదు అన్నారు శారదా గారు. కానీ అమ్మా, అక్కడ సూర్య వాళ్ళని ఎవరో అడ్డగించారు అని అన్నాడు దేవ్. అయినా బాబు అది మంచిది కాదు అన్నారు శారదా గారు అని అనుకుంటూ తన మొబైల్ తీసుకుని సూర్యకి కాల్ చేశాడు. ఇక్కడ సూర్య దగ్గరికి వస్తే, ఏంటి అపర్ణ నీ అన్నయ్యనా ఎప్పుడు చెప్పలేదు అని అన్నాడు అతను. అపర్ణ తనకి ఎప్పటినుంచో పరిచయం ఉన్నట్టు. అసలు ఎవరు మీరు అడిగింది అపర్ణ. భలే యాక్ట్ చేస్తున్నావు అపర్ణ, నా దగ్గర డబ్బు ఉన్నంతకాలం నాతో తిరిగి నాతో అన్నీ అయిపోయి ఇప్పుడేమో నేనెవరో అన్నట్టు చూస్తున్నా. అసలు నాతో తిరిగింది పడుకుంది అంతా మర్చిపోయావా అని అడిగాడు అతను. అది విన్న అపర్ణ అక్కి షాక్ అయితే సూర్యాకి మాత్రం పిచ్చ కోపం వచ్చింది. ఎందుకంటే అతను అపర్ణ గురించి చిన్నప్పటి నుంచి తెలుసుకున్నాడు. ఏడుస్తూ ఉంది అపర్ణ ఆ మాటకి. ఇంతలో ఏదో బలమైన వస్తువు వాడి వీపు మీద పడి ముందుకి అంటే అపర్ణ కాళ్ళ దగ్గరికి పడ్డాడు. ఎవరా అని చూసేసరికి అక్కడ వీరభద్రుడిలా కోపంతో ఊగిపోతూ ఉన్న అగస్త్య కనిపించాడు. అసలు విషయం ఏంటి అంటే, అగస్త్య సూర్యకి కాల్ చేసినప్పుడు అతను లిఫ్ట్ చేసి మాట్లాడేలోపే ఈ చెత్తవాగుడికి ఫోన్ని పట్టుకుని వాడి వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు సూర్య. అప్పుడే ఫోన్లో మొత్తం విన్న అగస్త్య కోపంగా శారదా గారు ఎంత చెప్తున్నా కూడా వినకుండా అపర్ణ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అక్కడే ఉన్న పెద్ద లావుపాటి కర్ర తీసుకుని కొట్టాడు ఆ వెధవని. అంతే, వాడు వెళ్ళి అపర్ణ కాళ్ల మీద పడ్డాడు. అది నీ స్థానం. ఏంటి అపర్ణ నీతో తిరిగిందా? నీతో ఇంకేం కూసావ్రా నా కొడక అంటూ వాడిని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు. నిజమే చెప్తున్నాను సార్ అన్నాడు అతను. ఏంట్రా నిజం నీ అంటూ ఉండగానే, సార్ ఇతను అనుమానాస్పదంగా ఉన్నాడు, బయటికి తప్పించుకుంటూ ఉంటే తీసుకుని వచ్చాం అన్నారు దేవ్ బాడీగార్డ్స్. ఎవరా అని చూసిన అపర్ణకి షాక్ అయింది. ఎందుకంటే అక్కడ ఉన్నది అక్షిత్. వాడిని చూడగానే ఒక్కసారిగా ఒళ్ళంతా తేళ్లు జర్రులు పాకుతున్నట్టు ఫీలింగ్ కలుగుతూ ఉంది అపర్ణకి. అక్షిత్ వైపు చూసిన అగస్త్యకి సూర్యకి వెంటనే అర్థమైపోయింది ఇది వీడి ప్లాన్ అని. అక్కి బేబీకి మాత్రం ఏం తెలియకుండా ఉంది.
అన్నయ్య ఎవరితను అడిగింది డౌట్గా. అగస్త్య కోపంగా అక్షిత్ని చూస్తూ కావాలనే అపర్ణని దగ్గరికి తీసుకున్నాడు. ఇది ఊహించని అందరూ ఇంక్లూడింగ్ అపర్ణ అండ్ సూర్య కూడా షాక్ అయ్యారు. అగస్త్య చేతులు అపర్ణ నడుముని తాకుతూ ఉంటే ఒళ్ళంతా ఏదో తిమ్మిరి పట్టినట్టు అయిపోతుంది అపర్ణకి. అగస్త్య మాత్రం అవేం పట్టించుకోకుండా, ఏంటి అక్షిత్ అటువైపు ఏం చూస్తున్నా, నా వైపు చూడు అన్నాడు కోపంగా. అగస్త్య అపర్ణ నడుముని టచ్ చేస్తూ ఉంటే ఒళ్ళు మండిపోతుంది అక్షిత్కి. తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, మీరు పట్టుకున్న అమ్మాయి నా మరదలు, తనని వదిలేయండి, నేను తనని తీసుకుని వెళ్ళిపోతాను అన్నాడు అక్షిత్. అక్షిత్ అడిగిన దానికి కూల్గా నవ్వుతూ, అప్పు బేబీ నువ్వు వెళ్తావా అతనితో అడిగాడు తన నడుముని ఇంకా టైట్గా ప్రెస్ చేస్తూ. అగస్త్య కళ్ళల్లోకి సూటిగా చూసే ధైర్యం లేక కనురెప్పలు వాల్చేస్తూ, లేదు నేను వెళ్ళను అంది అప్పు చిన్నగా. The problem is solved అన్నాడు అగస్త్య యమ్మ కూల్గా. దేవ్ ఇప్పుడు ఎందుకు ఇంత కూల్గా ఉన్నాడు? ఇదేదో తుఫాన్ వచ్చే ముందు ఉండే ప్రశాంతమైన వాతావరణంలా ఉంది అనుకున్నాడు సూర్య. అగస్త్య మాట్లాడుతూ, అపర్ణ నువ్వు అక్షరాన్ని తీసుకుని పైకి వెళ్ళు, నేను 5 minutesలో వచ్చేస్తా అని కావాలనే అపర్ణని దగ్గరికి తీసుకుని అగస్త్య అపర్ణ కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు. ఎందుకో ఒక సెకండ్ అగస్త్యాన్ని చూస్తూ ఉంటే ఏవేవో ఆలోచనలు కలుగుతున్నాయి అపర్ణలో. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు అపర్ణ. ఏంటి ఓకేనా అని అడిగాడు అగస్త్య అపర్ణని చూస్తూ. ఓకే అండి అని చెప్పింది అపర్ణ బిడియంగా. చిన్న సైడ్ స్మైల్ ఇచ్చి అపర్ణని వదిలి దూరం జరిగాడు దేవ్. అక్షర అపర్ణని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సూర్య, వీళ్ళ సంగతేంటో చూడు అన్నాడు అగస్త్య కూల్గా. ఓకే దేవ్ అని చెప్పి ముందుగా అక్షిత్ పంపించిన వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. ఎరా ఏం కూసా, నా చెల్లి? హా, నా చెల్లి నీతో తిరిగిందా? నీకు అలా చెప్పడానికి ఎన్ని గుండెలుండాలరా అని చెప్పి కోపంగా అక్కడే ఇందాక అగస్త్య కొట్టిన కర్ర తీసుకుని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు సూర్య అతన్ని. అది చూసిన అక్షిత్కి అయితే పై ప్రాణాలు పైనే పోయాయి. అందరూ ఈ సూర్యాని మిస్టర్ కూల్ అంటారు, వామ్మో వీడు అగస్త్య కంటే దారుణంగా ఉన్నాడు కదా అనుకున్నాడు మనసులో. ఎరా నీకు అపర్ణ కావాలా? రా దగ్గరుండి మళ్ళీ నీ పెళ్లి చేస్తా. నా చెల్లి కాలి గోటికి కూడా చాలర్రా మీరు, ఎంత హింస పెట్టారు తనకి చిన్నప్పటి నుంచి అన్నాడు సూర్య అక్షిత్ దగ్గరికి వచ్చి. రే సూర్య, వాడిని వదిలే, వాడికి కోటింగ్ ఎలా ఇవ్వాలో నాకు తెలుసు, దానికి టైం ఉంది, వెళ్ళు, వెళ్ళి రోజులు లెక్క పెట్టుకో. ఈ అగస్త్యదేవ్తో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా సరే వెతికి వెతికి నిన్ను చిత్రహింసలు పెట్టకపోతే నా పేరు అగస్త్యదేవ్నే కాదు అన్నాడు దేవ్ కోపంగా అక్షిత్ షర్ట్ కాలర్ పట్టుకొని. అక్షిత్ ధైర్యం చేసి, అయినా ఏంటండి మీరు? నా మరదలు నా ఇష్టం, నేను తనని నా వెంట తీసుకుని వెళ్తాను, ఆపడానికి మీరెవరు అడిగాడు అక్షిత్. హహహ, ఏంటి నీ మరదలా? అయ్యయ్యో ఎంత పని అయిపోయింది, ఇప్పుడే చెప్పింది కదా నీతో రాను అని, మరి ఎలా తీసుకుని వెళ్తావు అడిగాడు అగస్త్య కూల్గా. మీరు తనని కావాలని బ్లాక్మెయిల్ చేసి తనతో అలా చెప్పిస్తున్నారు అని పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అన్నాడు అక్షిత్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ. ఆ మాటకి సూర్యాదేవ్ పగలబడి నవ్వుతున్నారు. దూరం నుంచి అగస్త్య నవ్వునే మైమరచి చూస్తూ ఉంది అపర్ణ. రే సూర్య, ఈ మధ్యకాలంలో నేను ఇంత బాగా నవ్వలేదు తెలుసా అన్నాడు అగస్త్య. నేను కూడా దేవ్ అని దేవ్కి వంత పాడాడు సూర్య. ఉఫ్, సరే చేసుకో, ఎవడికి చేసుకుంటావో చేసుకో అన్నాడు దేవ్ తన బాడీగార్డ్ తెచ్చిన చైర్లో కూర్చొని. నీకు ఎవరివైనా నెంబర్స్ కావాలి అంటే మొహమాటం లేకుండా నన్ను అడుగు, నేను ఇస్తాను అన్నాడు సూర్య. ఎందుకో ఇద్దరిని అక్కడ చూస్తూ ఉంటే వెన్నులో వణుకు పుడుతుంది అక్షిత్కి. నాన్న దేవ్, ముహూర్తానికి టైం అవుతుంది నాన్న, రండి అని శారదా గారు పిలవడంతో దేవ్ తేరుకొని హామా వస్తున్నాం అని చెప్పి తన బాడీగార్డ్స్ వైపు చూస్తూ, మేం వచ్చే వరకు ఇక్కడే ఉండి వీడిని చూస్తూ ఉండండి అని చెప్పేసి సూర్యాన్ని తీసుకుని అక్కడి నుంచి పైకి వెళ్ళిపోయాడు అగస్త్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.